హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే, ఇదిగో మా కోడి పొదగేసానని మొన్న చూపించాను కదా. ఇదిగో పొదగేసిన కోడి చేసినటువంటి దాన్ని పిల్లల్ని మీకు చూపిస్తాను మిత్రమా. చూడండి, ఇదిగోండి, ఇంకా 2 గుడ్లున్నాయి, అందుకని అది లెగట్లేదు వాటి మీద నుంచి. ఒకవేళ పిల్లలు నైట్ నుంచి చేస్తున్నాయి కదా, అందుకని ఒకవేళ తొక్కేస్తే పాడైపోతాయో ఏమో అనేసి నేనైతే గడిగడికి చూస్తున్నాను వీటిని. ఈ 14 గుడ్లు వేసాను కదండి, అవైతే చాలా వరకు చేసేసాయి. ఈ పెంకులన్నీ ఇలాగే ఉంటే వీటి మీద కూర్చొని మిగిలిన గుడ్లు చేయకుండా ఉంటాయేమో అనేసి పెంకులు అయితే పక్కకు తీస్తున్నాను మిత్రమా. చూడండి, ఇదిగో మీకు ఇప్పుడే బయటకు వచ్చిన బుజ్జి కోడి పిల్లని చూపిస్తాను చూడండి. ఇదిగోండి, తడి తడిగా ఉంది కదా ఇంకా. ఇదిగోండి, దీన్ని పక్కకు తీస్తుంటే 2 గుడ్లు ఉన్నాయి, ఆ 2 గుడ్ల మీదే కూర్చుంటుంది. ఇవేమో పిల్లలన్నీ కూడా నైట్ నుంచి చేస్తున్నాయి. ఎంత క్యూట్ గా ఉన్నాయి చూడండి, బొద్దు బొద్దుగా ఉన్నాయి చూడండి. ఇదిగోండి మిత్రమా, నాకైతే కోడి పిల్లలు చేసినప్పుడల్లా ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా. ఇంట్లో చంటి పిల్లలు తిరిగినట్టు అనిపిస్తా ఉంటది, అంత బాగుంటది వీటి అరుపు. వీటికి రోజు 3-4 సార్లు నూకలు, సన్న నూకలు తీసుకొచ్చి వేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది మిత్రమా. ఇదిగోండి, ఒక్కసారి దీన్ని లేపుతాను ఇటు. ఇదిగోండి పిల్లలు చూడండి, ఇదిగోండి ఇంకా 2 గుడ్లు ఉన్నాయి, వీటి మీద కూర్చుంటుంది. ఇవి చేస్తాయేమో అందుకనేసి వీటినైతే దీనికే వేసేస్తున్నాను. సాయంత్రం వరకు చేసి దిగుతాయి మిత్రమా. మరి మీరు కూడా ఇలా చేస్తున్నారా? నాకైతే పల్లెటూరి వాతావరణంలో గేదెలు, కోళ్ళు, కుక్కలు, ఆ తర్వాత మొక్కలు ఇవన్నీ కూడా చాలా నాకు ఆనందాన్ని ఇస్తాయి మిత్రమా. మీకు కూడా అలా అనిపిస్తే కనుక కామెంట్ చేయండి మిత్రమా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.